నా పేరు G Anjanappa, son of G Ganganna. మాది తుమ్మలకుంట్లపల్లి, ఓబులదేవర చెరువు మండలం. నేను డిఎస్సిలో విహెచ్ కేటగిరీ కింద క్వాలిఫై అయినాను. కానీ హిందూపురంలో ఇచ్చినటువంటి మెడికల్ రిపోర్టును ఇక్కడ అనంతపురం హాస్పిటల్లో ఫేక్ అని తెలియజేయడం జరిగింది. నన్ను అనర్హులుగా భావించడం జరిగింది. దయచేసి నాకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాను. నాకు sixty four point zero zero two nine four marks వచ్చినాయి. నావి అన్నీ వెరి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా కంప్లీట్ అయింది. ఒక్క మెడికల్ సర్టిఫికేట్ మాత్రమే నాది ఫేక్ అని తెలియజేస్తున్నారు. దయచేసి నాకు న్యాయం చేయవలసిందిగా, అలాగే పోస్టు కన్ పోస్ట్ గురించి ఆలోచించి నాకు తెలియజేయవలసిందిగా కోరుచున్నాను. కలెక్టర్ గారు పరిశీలించి చెప్తామన్నారు సార్. ఇక్కడే అంటే పేపర్ కూడా ఇచ్చినారు, గవర్నమెంట్ మెడికల్ హాస్పిటల్ అనంతపూర్, అక్కడ పేపర్కి ఇవ్వడం జరిగింది సార్. నేను ఆ సర్టిఫికేట్ వెరిఫికేషన్ పీవీకేకే కాలేజ్లో మా సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ అయింది. దాని తర్వాత మెడికల్ సర్టిఫికేటు ఇక్కడ అనంతపురం హాస్పిటల్లో కంప్లీట్, అంటే నిన్న ఆదివారం పరిశీలనకు రమ్మన్నారు. వెళితే దాని అక్కడ చెకప్ చేసిన తర్వాత ఇది ఫేక్ సర్టిఫికేట్ అని తెలియజేస్తున్నారు. ఇది విజయవాడలో కూడా అప్రూవల్ అయ్యి నాకు వచ్చింది. దయచేసి దీని గురించి న్యాయం చేయవలసిందిగా తెలియజేస్తున్నాను.
అనంతపురం జిల్లా విద్యాశాఖ అధికారికి, మున్సిపల్ కమిషనర్ గారికి నమస్కారములు. ఓబుల్దేవ్ చెరువు గ్రామానికి చెందిన ఓబుల్దేవ్ చెరువు మండలం తుమ్మలకుంటపల్లి గ్రామానికి చెందినటువంటి అంజనప్ప అనే దివ్యాంగుడు ఒరిజినల్గా వికలాంగత్వం సర్టిఫికేట్ ఉంది. ఆ అబ్బాయి డిఎస్సి క్వాలిఫై అయినాడు. మరి అయితే ఇప్పుడు ఈ విహెచ్ ఓహెచ్ సర్టిఫికేట్ విహెచ్ సర్టిఫికేట్ని ఇది ఫేక్ అని చెప్పి అంటున్నారు.
విహెచ్.
కాబట్టి ఇది నిజంగా గవర్నమెంట్ నుంచి ప్రభుత్వ అధికారులు మెడికల్ బోర్డు నుంచి వచ్చిన సర్టిఫికేటే కాబట్టి దీన్ని పర్సనల్గా తీసుకొని ఆ చాలా పూర్ ఫ్యామిలీ, ఆ కుటుంబాన్ని మీరు దృష్టిలో ఉంచుకొని ఆ అబ్బాయికి ఉద్యోగం రావడానికి ఈ విహెచ్ సర్టిఫికేట్ని సర్టిఫై చేసి పరిశీలన చేసి ఈ అబ్బాయి కంటే ముందు వచ్చినటువంటి ఇద్దరికి బాగా ఉన్నా కూడా వాళ్ళకి క్వాలిఫై చేసినారంట. సో దయచేసి ఇటువంటివి చేయకోకుండా నిజమైన వికలాంగులకు అన్యాయం చేయొద్దండి అని ఈ పూర్వ ఈ వీడియో పూర్వకంగా తెలియజేసుకుంటున్నాను. లేని పక్షంలో ఈ అబ్బాయికి అన్యాయం జరిగిన పక్షంలో మేము ఖచ్చితంగా ధర్నాలు చేసి ఉద్యమాలు చేసి అయినా సరే మా హక్కును, మా వికలాంగుడి హక్కును మేము సాధించుకుంటామని ఈ వీడియో పూర్వకంగా తెలియజేసుకుంటున్నాను.